ఇశ్రాయేలీయుల జనాభా పెరిగిపోవడం చూసి భయపడ్డాడు. వారు తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారేమోనని ఇశ్రాయేలీయులలో పుట్టే ప్రతి మగ శిశువును చంపేయమని ఆజ్ఞాపించాడు. అదే సమయంలో ఒక ఇశ్రాయేలు కుటుంబంలో ఒక అందమైన ముద్దులొలికే బాబు పుట్టాడు. వాళ్ల అమ్మ పేరు యోకెబెదు. తన కన్నబిడ్డను నదిలో పడేయడానికి ఆమె మనసు ఒప్పుకోలేదు. మూడు నెలల పాటు ఆ బాబును ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టింది. కాని బాబు పెరుగుతున్నాడు, ఇక దాచడం కుదరదు. అప్పుడు ఆమెకు ఒక ఉపాయం తట్టింది. ఆమె జమ్ముగడ్డితో ఒక అందమైన బుట్టను అల్లింది. నీళ్లు లోపలికి రాకుండా దానికి జిగటమన్ను కీలు పూసింది. ఆ బుట్టలో తన బుజ్జి బాబును మెత్తగా పడుకోబెట్టి నైలు నది ఒడ్డున ఉన్న రెల్లు గడ్డి పొదలలో జాగ్రత్తగా దాచిపెట్టింది. ఏం జరుగుతుందో దూరం నుండి కనిపెట్టుకుని ఉండు అని తన కూతురు మిర్యాముకు చెప్పింది. కొద్దిసేపటికి ఫరో రాజుగారి కూతురు అంటే రాకుమారి స్నానం చేయడానికి తన చెలికత్తెలతో కలిసి నది దగ్గరకు వచ్చింది. రెల్లు పొదల్లో ఆ బుట్టను చూసి అదేంటో తీసుకురండి అని ఆజ్ఞ. పూర్తి వీడియోను ఛానల్లో చూడండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.